యుగాంతం వినాశనం. వీడియో వీక్షకులకు శుభములు. 7 ఏండ్ల శ్రమల కాలంలో రాబోయే మరి ఒక వినాశనాన్ని తెలుసుకుందాం. పంచభూతాలలో ఒకటైన వాయువుల ద్వారా విస్తరించే తెగులును దేవుడు ఈ లోకానికి పరిచయం చేయబోతున్నాడు. ఇది వరకు పాత రోజులలో మచూచి, ప్లేగు, కలరా వంటి వ్యాధుల చేత ఊళ్ళు ఊళ్ళు నాశనమయ్యాయని మనం వింటూ ఉన్నాం. వాటికి ఇప్పుడు వైద్యం చేయగలుగుతున్నారు. ఈ కాలంలో మరెన్నో కొత్త కొత్త రోగాలు పుట్టుకు వస్తున్నాయి. మొన్న వచ్చిన కరోనా వైరస్ ఎందరి ప్రాణాలు బలి తీసుకుందో మనందరికీ తెలిసిందే. అయితే రేపు రాబోయే భయంకరమైన బాధాకరమైన తెగులు పుండ్ల రోగం. బొబ్బలుగా కురుపులుగా మొదలై పుండ్లుగా మారే రోగం. ఇది రోగం కాదు, గాలికి ప్రయాణించి చుట్టుపక్కల ఉన్న వారందరికీ అంటించే తెగులు. క్షణాలలో ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందే తెగులు. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 2వ వచనం. అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగము యొక్క ముద్రగల వారికిని దాని ప్రతిమకు నమస్కారము చేయు వారికిని బాధాకరమైన చెడ్డ పుండ్లు పుట్టెను. ఈ వాక్యంలో చెప్పబడిన రీతిగా దేవదూత నాశనకరమగు పాత్రను భూమిపై కుమ్మరిస్తాడు. మనుష్యుల శరీరాలను బాధించే కీడులను కుమ్మరిస్తాడు. వాయువులు దేవుని ఆయుధాలు. అవి ఈ కీడును మోసుకు వెళ్తాయి. తమకు తెలియకుండానే ఆకస్మికంగా వచ్చిన తెగులును చూసి మనుష్యులు కంగారు పడతారు. శరీరమంతా బొబ్బలు బొబ్బలుగా కురుపులుగా పుట్టి తల నుండి అరికాళ్ల వరకు పాకిపోతాయి. బొబ్బలు పెద్దవై పగిలి చీము నెత్తురు కారుతూ దుర్వాసన పుడుతుంది. అవి పుండ్లుగా మారి మాంసము తినుకుంటూ లోతైన గాయాలుగా మారిపోతాయి. అమితమైన దురద చేతను అధికమైన బాధ చేతను అల్లాడిపోతారు. ఆ పుండ్లకు గాలి సోకిన బాధ కలుగుతుంది. కప్పిన బట్ట తగిలిన బాధే. ఎన్ని వేపనాలు మందులు రాసినా ప్రయోజనం ఉండదు. దానికి ఏ మందు పని చెయ్యదు. త్వరగా నయం చేయగలిగే పరిస్థితి ఉంటే దేవుడు ఈ శాపాన్ని ఎందుకు కలుగజేస్తాడు? అలా కొంతకాలం బాధ అనుభవించుట కొరకే ఈ తెగులు పంపించబడబోతుంది. తుమ్మినా దగ్గినా ముట్టుకున్నా గాలి సోకినా ఈ తెగులు వ్యాపిస్తుంది. బయట తిరగలేరు. శరీరమంతా వికార రూపం వస్తుంది. శరీరాలు కుళ్ళిపోతాయి. శరీరాలకు ముసుగులు వెయ్యాలి. ముసుగు రాసుకుంటే మంటలు పుడతాయి. చీకటి గదులలో ఏడుపులు ఆక్రందనలు చేస్తూ తాము ఏ విగ్రహానికైతే మొక్కారో ఆ విగ్రహ దేవుణ్ణి బాగు చేయమని కేకలు వేస్తారు.
ఈ బాధాకరమైన పుండ్లు అందరికీ రావు. క్రీస్తు విరోధి అయిన ప్రపంచ అధిపతి యెరూషలేము దేవుని పరిశుద్ధ మందిరమందు విగ్రహాన్ని నిలుపుతాడు. భూమి అందరి జనులందరూ విగ్రహమును పూజించవలసినదిగా బలవంతం చేస్తాడు. పూజించిన వారిని గుర్తించినట్లు 666వ ముద్రను వారికి వేయబడుతుంది. ఈ ముద్ర ఎవరికి వేయబడుతుందో వారికి మాత్రమే ఈ తెగులు సంభవిస్తుంది. ప్రజలు విగ్రహాన్ని పూజిస్తే ఒక శ్రమ, పూజించకుంటే మరి ఒక శ్రమ. అంటే ప్రజలందరికీ శ్రమలు వస్తాయనే కదా. పూజించిన వారికి తెగులు, మరి పూజించని వారికి వచ్చే శ్రమలు ఎలాంటివి? విగ్రహాన్ని పూజించని వారికి ముద్ర వేయబడదు కనుక ముద్ర లేని వారికి క్రయ విక్రయాదులకు చోటు లేదు. ఆహార పదార్థాలు కొనలేరు, అమ్మలేరు, మందులు ఇవ్వబడవు. ప్రయాణాలు చేయాలన్నా వాహనాలు ఎక్కించుకోరు. ఎవరితో మాట్లాడాలన్నా ఫోన్లు కూడా బంద్ అయిపోతాయి. నీరు, కరెంటు అన్నీ బంద్ అయిపోతాయి. వేయేలా జీవన మార్గాలన్నీ మూసుకుపోతాయి. జీవించాలంటే విగ్రహాన్ని పూజించాలి, ముద్ర వేయించుకోవాలి. అంత్యక్రీస్తుకు లోబడిన జనులందరూ ముద్ర వేయించుకుంటారు. దేవుని నమ్మిన ప్రజలు ఆ ముద్ర వేయించుకోరు. ఇశ్రాయేలీయులైతే పీక తెగిన విగ్రహారాధన చెయ్యరు, ముద్ర వేయించుకోరు. మరి క్రైస్తవుల మాట ఏంటి? శ్రమలు భరించలేక రాజీ పడతారా? చావుకైనా సిద్ధపడతారా? కాలమే చెప్పాలి. ఈ వచనం వినండి. అంత్యక్రీస్తుని రాజ్యం రాగా అన్న పానములందని కఠిన స్థితిలో భుక్తి లేకపోగా భక్తి జారకుండా నిలువ కలవా, హెచ్చై వచ్చే వేదన బడయగలవా. సోదరులారా, ప్రజలను వంచిన క్రీస్తు విరోధిని మరియు అబద్ధ ప్రవక్తను దేవుడు ఏమి చేయబోతున్నాడో చెప్పిన ఈ వాక్యం ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 20వ వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకున్న వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టుబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి. సహోదరులారా, ప్రపంచాన్ని ప్రజలను భ్రష్టు పట్టించి నాశనమనర్చినట్టు వీరిని దేవుడు అగ్నిగుండములో వేస్తాడని వాక్యం బోధిస్తుంది. ఇంతటితో మొదటి పాత్ర వలన వచ్చు శ్రమలు తెలుసుకున్నాం. తరువాత వీడియోలో భూకంపాలను గురించి తెలుసుకుందాం. దేవుడు వీక్షకులకు జ్ఞాననేత్రములు కలుగు చేయునుగాక. ఆమేన్.